హాయ్ అండి, నమస్తే, welcome to Shiva Sai food. ఈరోజు నేను మంచి ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోయే రసగుల్లాని ప్రిపేర్ చేయబోతున్నాను. మనం ఇంట్లోనే స్పాంజీ లాగా ఎంతో టేస్టీగా ఈ రసగుల్లాని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా చేయగలిగేటంత ఈజీ ప్రాసెస్ అండి. దానికోసం మనం ముందుగా నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వండి. చూడండి, పాలు అనేటివి ఒక పొంగు ఇలా రాగానే దీంట్లోకి నేనైతే ఒక సగం ముక్క నిమ్మరసం వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వెనిగర్ వేసుకోండి. ఇలా వేయడం వల్ల పాలు అనేటివి విరిగిపోతాయి. చూడండి, మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు పాలు అనేటివి పూర్తిగా ఇలా విరిగిపోతాయి. మనకు పన్నీర్కి ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా రెడీ అయిపోతుంది, జున్నులాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక క్లాత్ తీసుకొని ఇలా వడపోసేసుకోండి. ఇలా పోసేసుకొని దీంట్లోకి కూల్ వాటర్ని వేసుకోండి. అలా అయితే తొందరగా చల్లగా అయిపోతుంది. కూల్ వాటర్ వేసేసి వాటర్ మొత్తం పోయేంత వరకు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం ప్రెస్ చేసుకోండి. వాటర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చేత్తో ప్రెస్ చేసుకుంటూ పూర్తిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం ప్రెస్ చేస్తూ ఉండాలండి. మనకు కన్సిస్టెన్సీ అనేది పూర్తిగా చాలా అంటే చాలా సాఫ్ట్గా రావాలి. సాఫ్ట్గా వచ్చేంత వరకు ఇలా ప్రెస్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకు సాఫ్ట్గా అయ్యేంత వరకు మాత్రమే ఇలా ప్రెస్ చేసుకోండి. మొత్తం సాఫ్ట్గా అయ్యి ముద్దలాగా వచ్చేంత వరకు ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా సాఫ్ట్ ముద్ద రెడీ అయిపోయిన తర్వాత వీటిని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టేసుకుందాం. చూడండి, ఇలా మనకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నేనైతే హాఫ్ లీటర్ తీసుకుంటే నాకు ఎంతే వచ్చింది. కావాలంటే మీరు క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి వన్ గ్లాస్ షుగర్ వేసుకొని టూ గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. మనకు పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. మనకు చక్కెర కరిగిపోయి మరగడం స్టార్ట్ అయితే సరిపోతుంది. చూడండి, పూర్తిగా చక్కెర కరిగి మరిగేటప్పుడు ఈ బాల్స్ని అందులో వేసేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మరగనివ్వండి. అలా అయితే మనకి రసగుల్లాకి షుగర్ సిరప్ అనేది చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు స్వీట్నెస్ కూడా మంచిగా వచ్చేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకు రసగుల్లాలు అనేటివి షుగర్ సిరప్ని ఎలా అబ్జర్వ్ చేసుకున్నాయో చూపిస్తాను.
చూసారు కదా, చూస్తుంటే మనకి నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. స్పాంజ్ లాగా ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రెస్ చేస్తే అందులో నుంచి జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది. అంతే అండి, రసగుల్లా రెడీ అయిపోయింది.